కథాస్రవంతి. శ్రీ కాళీపట్నం రామారావు గారు రాసిన కథ భయం చివరి భాగం వినిపిస్తున్నవారు Pappu భోగారావు. కథానిలయం నుంచి సేకరించిన ఈ కథ యువ దీపావళి సంచికలో ప్రచురించబడింది. పాము సూర్లోంచి దిగింది, దువ్వారం ఒడ్డున దిగింది. నువ్వు గపట్లున్నావు, తెలిగేసున్నావు, పాము నువ్వు చూసినావు, కర్ర కూడా నీ చేతికి అందు విడిగుంది. పాము నీ కాసి చూడలేదు, మా మీదికి పారొస్తోంది, నువ్వేటి చేస్తావు? నీ మీదికి రావడం లేదు కదా, మా మీదికి కదా పారొస్తుంది, సస్తే మావు కదా సస్తాం, అలాగని నువ్వు ఊరుకుంటావా? నీ ప్రాణమైనా వదిలి మమ్మల్ని కాపాడతావా అన్నాడు సత్తయ్య. రత్నాలు సులువుగానే జవాబిచ్చింది. నువ్వు మీరంతా నాకైనట్టు ఈ లోకమంతా నీకు అవుద్దా? అవుద్ది. అంత తడువుకోకుండా జవాబు వచ్చేసరికి రత్నాలకి ఎదురు జవాబు లేకపోయింది. అయితే సరే అంటూ తల తిప్పేసింది. ఆమెకు కళ్ళంబడి నీళ్లెందుకు వచ్చాయో వాటిని ఆపడం ఎలాగో అతనికి గాని ఆమెకు గాని తెలియలేదు. కొంతసేపు మాట్లాడకుండా కూర్చుని సత్తయ్య అన్నాడు, అవుద్దా అవదా అంటే మనం అనుకోవడంలో ఉంటాది. కొందరికి తల్లే తల్లి కాదు, కట్టుకున్న పెళ్ళం, కనుక్కున్న పిల్లలు, చుట్టాలు పక్కాలు ఎవ్వరూ ఏమీ కారు. సచ్చినా బతికినా ఆడికాడొక్కడే. ఎవరెన్నిందాలు పోయినా ఆడు మాత్రం సల్లగుండాల. నీలాంటి దాయి ఉందంటే దానికి దాని మొగుడు, పిల్లలు, దాని అత్తమామలు, ఇరుగు పొరుగు సల్లగుంటే దాని బతుకు ఎలగపోయినా దానికి లక్ష్యం లేదు. తను పస్తులున్నా వాళ్ళ కడుపులు నిండాలంటది. తను చెమటోడ్చి తెచ్చిన నూకలు గంజి కాసి వాళ్ళకి పోస్తుంది. తనకి కట్టిందికి మారుకోక లేకపోయినా వాళ్ళకి కప్పుకుందికి దుప్పటి కావాలంటది. కుటుంబం అక్కడితో సరనుకుంటే సరి, కుటుంబం మరి కసింత పెద్దదయ్యిందనుకుంటే ఊరందరూ దాని మనుషులే అవుతారు. అప్పుడు ఊళ్ళో ఎవరికొచ్చిన కట్టమైనా దాని కట్టమే అవుతుంది. ఈ వాదనంతా అవుతున్నప్పుడు అక్కడ ఇంకో మనిషి కూడా ఉంది. ఆమె సత్తయ్యకు కాని అతని భార్యకి కాని ఏ విధానా బంధువు కాదు. అసలు ఆమెది వాళ్లది ఒక కులమైనా కాదు. అయినా అప్ప, చెల్లెల, మరిది అంటూ వరసలున్నాయి. ఆ వదిన మరిదిని అడిగింది, సరే ఇదొక్క మాటకు జవాబు చెప్పు, నీకు కుటుంబం అంటే ఎంత అభిమానమో ఈ లోకం అంతటి మీద అంత అభిమానం ఉండొచ్చు, అది మంచి మాటే, దాన్ని నాను కాదన్ను. కానీ నువ్వేమైనా అయితే వీళ్ళ గతేటవుద్ది? ఆ లేటైనైతే నాగదేమవుద్ది టక్కనన్నాడు సత్తయ్య. ఏటవుద్దేటి? సక్కంగా ఇంకో కొత్త పిల్లాన్ని తెచ్చుకొని కాలు మీద కాలేసుకొని రాజునాగను బలిస్తావు అంది వదినమ్మ.
అయితే మీ చెల్లెలు ఆ పనే చేస్తది అన్నాడు సత్తయ్య నవ్వుతూ. ఆడదానికి మొగోడికి ఒకటేనా? ఏమి పిల్లల మీద మారు మనువెళ్ళు లేరేటి? ఉంటే ఉంటారు, అందరు ఎల్లగలుగుతారా? పోని అలాగే అనుకుందువు, సచ్చినోళ్ళంతా పాము కరిస్తేనే సస్తన్నారా? నిజమే, అలాగనెళ్ళి అగ్గిలో దూకు అంది వదినమ్మ కోపంగా. నాను అగ్గిలో దూకడం లేదో, కొంపలంటుకుంటేనే ఆర్పడానికి వెళ్తున్నాను అని కొంతసేపు పోయాక మళ్ళీ మొదటికొస్తూ ఇలా అన్నాడు సత్తయ్య. జనం ఏటనుకుంటారంటే అప్పుడెప్పుడో మా అయ్యని పాము కరిసిందని ఆ కసి కొద్దీ పామును చంపుతాననుకుంటారు. పాము అంటే నాకు పగ కాదు, పాము మనిషిని కొడతాది. మనిషికి సావంటే భయం. పామును చూస్తే సావును చూసినంత భయం. సావుకు భయపడినోడు ఒక్కడే పాముకు భయపడ్డు. చిన్నప్పుడు కండసీమను చూసి భయపడినావు, పెద్ద అయినాక పాము. సీమైనా పాము అయినా సావైనా నాకొక్కటే. అది ఎప్పుడో కాటేస్తాదో ఎయ్యదో దాని భయం మనిషిని తినేస్తుంటది పురుగునాగా. ఎదురు తిరిగితే ఏటినేదు, ఎదురు తిరిగితే నీ చెయ్యే పైని. అప్పుడు సావు పాము కూడా సీమల్లా చిన్నవైపోతాయి నీ ముందు అంటూ సత్తయ్య అక్కడి నుంచి లేచిపోయాడు. ఊళ్ళో కోతల టైము, మగపురుగన్నది కనిపించదు. ఎండిన చేను బళ్ళకెత్తుతున్నారు. ఎంకునాయుడు గారి కళ్ళంలో కుప్పలేస్తున్నారు. మొదట ఒక బండి పెరిగి రెండోది పెరుగుతున్నాడు సత్తయ్య. ఎంకునాయుడు గారి కోడిగిత్తలు కొత్తవి, శరమర్లాడుతున్నాయి. కొత్త అవడం వల్ల సత్తయ్యని మరీ మొరాయిస్తున్నాయి. బండి ఎగవీధి గోచుకొచ్చింది. ఎక్కడ్నుంచో గాని ఎదురుగా వచ్చేస్తోంది సుబ్బాయమ్మగారు. 50 ఏళ్ల మహాకాయం. ఆ కాయానికి నడవడమే గొప్ప కష్టం. అలాంటిది ఆవిడ పరిగెడుతున్నట్టుంది కాని నడకలా లేదు. బాబ్బాబు, ఒరే సత్తయ్య, ఒక్క మాట బండి ఆపు, ఒక్క మాటు, నీకోసమే వెళ్ళానురా, మీ ఇంటి నుంచే వస్తున్నాను, నా తండ్రివి కాదు, ఒక్కసారి బండి ఆపు, ఒక్కసారి అంటూ చాపోసిపోతూ ఆయాసపడిపోతోంది. ఓ ఓ ఓహో అంటూ అతి కష్టం మీద ఆపి తనకి అప్పుడు తీరదని చెప్పబోయాడు సత్తయ్య. వారం రోజుల క్రితం సుబ్బాయమ్మగారు కొబ్బరికాయలు దింపమంది. ఆ చెట్టు ఇక్ష్వాకులు నాటిది. మామూలు చెట్లు రెండెక్కితే గాని ఆ చెట్టు ఎక్కినట్టు కాదు. అంత ఎత్తున మాను, మరీ సన్నం, దానిమీద గెద్దలు పట్లు పెట్టేయి. ఆ చెట్టు సత్తయ్య తప్ప ఎవ్వడు ఎక్కడు. ఎక్కడమంటే గంటా గంటన్నర పని. సగం ఎక్కేసరికి గెద్దలతో యుద్ధం. అలా యుద్ధం ఆడుతూనే చివరికంటా ఎక్కాలి.
యాన గాలి వీచిందంటే మనిషిని ఇలాగ ఎత్తి పారేస్తుంది. అలాగే చెట్టెక్కాలి, అలాగే కాయలు దించాలి. అంత కష్టం ఉన్నా దానికి కూడా అన్ని చెట్లకిచ్చినట్టే ఒక సచ్చు కొబ్బరికాయ ఇస్తాది సుబ్బాయమ్మ. కనికరించి మాగాయ కాదు, ఒక పచ్చడి రవ్వైనా పెట్టదు. పెట్టదని కాదు, తనకి తీరిక లేకే కాదన్నాడు సత్తయ్య. ఇప్పుడు సెట్టెక్కమంటాది కావాలా, ఏం దారి అనుకుంటూనే బండి ఆపేడతను. కాదంది సుబ్బాయమ్మ. తర్వాత తీరికైనప్పుడే దించొచ్చునంది. అయితే మరేమిటో చెప్పమ్మా అంటే చెప్పదు. నువ్వురా నే చెప్తానంటుంది. ఎడ్లు ఆగవంటే దారిని పోయే జానాబెత్తడు గుంటనొకణ్ణి బండికి కాపు పెట్టింది. ఆ యమ్మ పట్టుకుంటే మరి వదలదు. సరే అని లోపలికెళ్ళాడు సత్తయ్య. వీధి వాకిలి దాటారు. పెంకుటిల్లు గడిచారు. రెండిళ్ల వాకిలి చిన్నదే. ఆ వెనక ఉంది పూరిల్లు. అక్కడికి వెళ్ళిందాకా మాట్లాడలేదు సుబ్బాయమ్మగారు. పూరింటి అరుగులు ఎత్తు, కమ్మరేకులు చప్పుడైతే 12 కళ్ళు ఒక్కసారి చూసేయి. చిన్న పెద్ద అరడజను మంది. రెప్పలల్లారిస్తే చప్పుడవుతుందన్నట్టు, గట్టిగా ఊపిరి తీస్తే ఎవరు దెబ్బలాడతారో అన్నట్టు ప్రాణాలున్నా లేని బొమ్మల్లా ఉన్నారు. అదిగో అన్నట్టు వేలుతో చూపించి ఓ పక్కకి ఓసరిల్లాడు పెద్ద మనిషి. ఆయనెక్కడో చూసినట్టు సత్తయ్య జ్ఞాపకం. సుబ్బాయమ్మగారు పెద్ద కొడుకై ఉండాలా, అక్కడ పుట్టినవాడే, ఆ ఊరివాడే. కాని ఇప్పుడు పట్నంలో ఎక్కడో ఉంటున్నాడు. జనం అతని గురించి చెప్పుకోవడమే సత్తయ్య ఎరుగును. అతను ఇతను ఎప్పుడూ తారసపడలేదు. కుండలు మండలు పాత గూనలతో అస్తవ్యస్తంగా అధ్వాన్నంగా ఉంది పూరిల్లు. తలుపు ఒడ్డునే తౌడు బస్తా, పాత తిరగళ్ళు ఉన్నాయి. తూర్పు గోడకి దక్షిణ గోడకి మందడిని ఓ పాత గోలెం ఓరిగిరి ఉంది. దాన్ని తొలగించిన గుర్తుగా దాని తాలూకు గుండ్రని ముద్ర ఆ మూలని ఉంది. ఆ మూల ఎలకలో పందికొక్కులో నేలగొప్పులు పెట్టేయి. ఆ గొప్పిలోంచి తెల్లగా నల్లగా పాము తోక స్పష్టంగా కనిపిస్తోంది. సత్తయ్య దగ్గరగా వెళ్ళి ఓసారి చూసొచ్చాడు. చప్పుడు చేయకుండా గోళాన్ని ఎత్తి పక్కన పెట్టాడు. సుబ్బయ్యమ్మగారు మొదట చూసేసరికి మూరెడు పైనుండేదిట. అంతకంతకీ లోపలికెళ్ళి ఇప్పుడు జానన్నర పైనుంది.
ఎంత ఆలోచించినా సత్తయ్యకి ఏ ఉపాయము తోచినట్లేదు. లాభం లేదన్నట్టు తల అడ్డంగా తిప్పేశాడు. ఆశతో చూస్తున్న సుబ్బాయమ్మగారికి నడుం సటుక్కుమనిపోయింది. ఇలా రా అన్నట్టు సైగ చేసి రెండిళ్ల వాకిట్లోకి దారితీసింది ఆవిడ. ఆలోచిస్తూ ఆమెతోటే వచ్చిన సత్తయ్య మంజూరు దగ్గరే ఆగిపోయాడు. తోడపుట్టు దగ్గరకో పెద్ద కొడుకు దగ్గరకో చేరినంత చనువుగా చేరింది సుబ్బాయమ్మగారు. గడ్డం పట్టుకోవడమే తరువాయి. అంత చేసినట్టు సత్తయ్యను బతిమాలిందావిడ. పెద్ద కొడుకు కోడలు నిన్ననే వచ్చారట. నత్త నామ అతనికి అరడజను సంతానం. పిల్లల్ని కూడా చూపించింది సుబ్బాయమ్మగారు. రెండోవాడు ఆడపిల్ల 4-5 రోజుల్లో వస్తారు. చంటి వెంటి వాళ్ళకి ఓ 5-6 పిల్లలు ఉన్నారట. ఇహ పిల్లలేమిటి, పొద్దస్తమానం ఆ పూరింట్లోనే ఉంటారు. వద్దర్రా పురుగు పుట్రా ఉంటుందని చెప్పినా వినిపించుకోరు. ఆ పావుని ఇంట్లో పెట్టుకుని ఆవిడ బతకలేదు. 4 రోజుల కిందట పాము జాడ పసికట్టినప్పుడే ఆవిడ భయపడింది. ఇవాళెందుకో గోలెం తీయబోతే అక్కడ ప్రత్యక్షం. అప్పటినుంచి ఆవిడికి కరచరణాలు ఆడ్డం లేదు. పావుకి కాపు పెట్టి తను వీధిని పడింది. కబురు పెడదామన్నా మనుషులు కనిపించరు. ఏదవ కోతల రోజులు. ఇలా తన కష్టాలన్నీ చెప్పుకుని చివరికి ఎలాగో ఓలాగా ఏం సులువు చేస్తాడో తనకు తెలీదు. ఆ పాము పని పట్టిమంది సుబ్బాయమ్మగారు. ఎంత కాదనుకున్నా సత్తయ్యకి ఆమె పట్ల, ఆమె సంతానం పట్ల జాలి ఆగలేదు. మనసు మెత్తపడగానే దుస్సాహసం పెరుగుతుంది. ఒక్క సుళ్ళు ఉంది నసుగుతూ అన్నాడు సత్తయ్య అని ఆ పక్కనే ఉన్న పెద్దబ్బాయి కేసి అంచనాగా చూశాడు ఒక క్షణం. నున్నగా తెల్లగా అందమైన టెర్లిన్ జుబ్బాలో పెద్దాపురం సిల్కు లుంగీ చుట్టుకునున్నాడు పెద్దబ్బాయి. చెప్పడానికి చేయించడానికే గాని పని చేయడానికి మనిషి కాదతను. కాని లాభం లేదు అంటూ తల తిప్పేశాడు సత్తయ్య. ఏమిటది అంది సుబ్బాయమ్మగారు. ఆవిడ కూడా ఆలోచిస్తూనే ఉంది. ఏటి నేదు, పాములోడికి కబురెట్టండి అన్నాడు సత్తయ్య. అది మాత్రం జరగదు. వాడితో ఆ పాటలన్నీ నే పడలేను. పాల ముంచినా నీట ముంచినా నిన్నే నమ్ముకున్నాను. పిల్లా పాపతో చల్లగా పండుగ చేసుకొనిస్తే ఆ పుణ్యమంతా నీదే. లేదా రేపే ఆ ఉన్న వాళ్ళిద్దరికీ ఉత్తరాలు రాయించేస్తాను. వీళ్ళని కూడా తెల్లారేసరికి బండెక్కించిస్తాను. ఇహ ముసలాయనా నేను అంటావా? ఉన్నా ఒకటే ఉన్నా ఒకటే అంది సుబ్బాయమ్మగారు. సుబ్బాయమ్మగారు అనంత పని చేస్తుందని కాదుగాని సత్తయ్య సహజంగానే ఇంకో ఉపాయం కోసం వెతుక్కున్నాడు.
ధైర్యమైనోడు ఇంకొక్క మనిషి దొరికినా బాగుణ్ణు అన్నాడు సత్తయ్య నేనేం చేతునన్నట్టు. ఉంటే అన్నాడు పెద్దబ్బాయి. ఏమీ లేదు, పావును తోకట్టుకుని లాగి యువతకి ఇసిరేస్తాను. అది నేల మీద పడగానే టక్కున మెడ మీద కొట్టియాల. ఇంతేనా అన్నట్టు అమ్మ ముఖంలోకి చూశాడు అబ్బాయి. ఆ చూపు చూస్తూనే తుళ్ళిపడింది సుబ్బాయమ్మగారు. అబ్బే లాభం లేదోరే, నీకు తెలీదా కొట్టడాలు. పావును కొట్టడం అంటే మాటలు కాదు. నేను అవతలకెళ్ళి ఎవడైనా సొమ్ములు కాపుకుంటాడు కనిపిస్తే పిలుచుకొస్తాను అంటూ అవతల వాళ్ళు ఏమనిపోతారో అన్నట్టు తొందరగా బయలుదేరిపోయింది ఆవిడ. ఇంతట్లో పూరింట్లోంచి 10 ఏళ్ల మనవడు పరిగెత్తుకొచ్చాడు. మామ మామ పామే కొంచెం లోపలికెళ్ళిందే అంటూ ఎంత లోపలికెళ్ళిందో వేలు మీద చూపించాడు. సుబ్బాయమ్మ గారికి పట్టరాని కోపం వచ్చింది. నిన్ను అక్కడికి వెళ్ళొద్దన్నానా? చెబితే మనిషి కావు, పో అవతలికి పో అంటూ మనవణ్ణి వీధి ద్వారం కేసి తోసుకుంటూ పోయింది. ఆవిడ్ని అటు వెళ్ళనిచ్చి సత్తయ్య అబ్బాయి గారు లోపలికెళ్లారు. పాము తోక ఇంకా బయటే ఉంది. కనిపించకపోయినా అది క్రమంగా కదులుతూనే ఉంది. అది ఎరమింగి కదలలేకపోతే దాన్ని సంపీయడం సులువే. ఎర కోసం గుద్దులాడుతుంటే అలాంటప్పుడు డేంజరు అన్నాడు సత్తయ్య పరిస్థితిని ఊహిస్తూ. ఇంతలో సుబ్బాయమ్మగారు ఓ సొమ్ముల కాపరిని వెంట పెట్టుకుని వచ్చింది. కుర్రాడికి నిండా 13 ఏళ్లుండవుగాని చాకులో ఉన్నాడు. సత్తయ్యని చూస్తూనే, నువ్వున్నావేటి, అయితే నాను సయ్యే అన్నాడు హుషారుగా. ఆ కుర్రాణ్ణి సొమ్ముల గురవడు అంటారు. తనేం చేస్తాడో వాడేం చెయ్యాలో అంతా వివరంగా చెప్పాడు సత్తయ్య. నీకెందుకు, నాను తొలి దెబ్బ కొడతాను, నువ్వు మారందుకో అన్నాడు కుర్రాడు. వెంటనే 2 చేపాటి కర్రలతో తిరిగొచ్చాడు పెద్దబ్బాయి. ఒకటి సత్తయ్యకిచ్చి రెండోది కుర్రాడికి ఇవ్వబోయాడు. మరి నీకో అన్నాడు సొమ్ముల గుర్రవాడు కర్ర అందుకోకుండా. వాడికెందుకు, వాడికి అక్కర్లేదు అంది సుబ్బాయమ్మగారు వెనువెంటనే. ఆవిడ గొంతు ఎవరికైనా కటువుగా వినబడుతుంది. సొమ్ముల కుర్రాళ్ళు అలాంటి గొంతుకులు వినడానికి అస్సలు ఒప్పుకోరు. మరి అత్తలు పడితేనా అన్నాడు గురవడు. అత్తలు పడ్డా ఇత్తలు పడ్డా నువ్వే కొట్టాలా అన్నాడు సత్తయ్య. నాను కొట్టను, నానెందుకు కొట్టాలా? కుర్రాడికి తిక్కరేగుతోందని గ్రహించాడు సత్తయ్య. సుబ్బాయమ్మగారిని మాట్లాడొద్దని చెప్పి తనకు చేతనైనంతలో వాడికి సర్ది చెప్పబోయాడు. అంతా విని ఒక్క మాటలో తీసిపారేశాడు సొమ్ములు గొరవడు. ఓయ్ ఊరుకో అయ్యా, పాము దూరింది ఆళ్ళ ఇరకలోనా? సాయానికి నువ్వు నేనా? చెయ్యి సాయం, తోడుండమంటే ఎలగ సస్తారో మీరిద్దరూ సావండి గాని నా కొడుకు దాని గాలి కూడా తగలడానికి వల్ల కాదంటది ఆ అమ్మ. ఈడే కన్నా అదేటి కొడుకుని, నిన్ను నన్ను అమ్మ కనలేదేటి, నానుండను అంటూ వాడు వెళ్ళిపోబోయాడు.
పెద్దబ్బాయికి దేని మీద కోపం వచ్చిందో దేనికొచ్చిందో కాని వచ్చింది. నువ్వుండమ్మా అని తల్లిని పక్కకి నెట్టేసి వెళ్ళరా అని ఆ కుర్రాడికి ఆజ్ఞ పెట్టి కానివోయ్ అని సత్యానికి సెలవిచ్చాడతను. ఆ గది మాట అలాగన్నావు, నాకు నచ్చింది. నువ్వు ఇత్తలకాయి, నేను అత్తలు కాస్తాను అంటూ పెరటి గుమ్మం దగ్గరికి వెళ్ళి నిల్చున్నాడు సొమ్ముల గురవడు. ఆమడ దూరంలో ఈ మధ్య పిల్లా జిల్లా ఎవరూ లేరని తేల్చుకున్నాక రెడీ అంటే రెడీ అనుకున్నారు. పెంకుటింటి చూరు కింద నిల్చున్న కోడలు కొంత ధైర్యంగానే ఉంది కాని రెండేళ్ల వాకిట్లో నించున్న సుబ్బాయమ్మగారు మట్టుకు ఊరికినే గాభరా పడిపోతోంది. ఒక్క చేతికి అలవి కాదనిపించగానే చేతిలో కర్ర గోడకు చేరేసి పాము తోకని రెండు చేతులా అందుకున్నాడు సత్తయ్య. ఈలోగా పాము ఎత్తు మార్చేసింది. బుసబుసలాడుతూ చేతిలోకి వచ్చేస్తుంటే హడావిడిగా లాగి అవతలికి విసిరేశాడు సత్తయ్య. ఆ సందట్లో చేతికర్ర కాస్త కుండలు ఇరుకుని పడిపోయింది. పాము గోడ దెబ్బ తినకుండానే నేలను వాలింది. ప్లాన్ ఫెయిల్ అయ్యేసరికి గోల మొదలైంది. కొట్టు కొట్టు అంటాడు పెద్దబ్బాయి. నువ్వు కొట్టు నాకు అందదంటాడు సొమ్ములు గురవడు. నువ్వొద్దు నువ్వొద్దు, నా మాట విను అంటుంది సుబ్బాయమ్మ గారు కొడుకునుద్దేశించి. నేల మీద పాము ఇటుజారి అటుజారి ఎటు చూసినా మనిషి అయితే వచ్చిన దిక్కుకే జరజరపోతోంది. కుండలు ఇరుకునున్న కర్ర ఎంతకీ రాకపోయేసరికి కర్ర కర్ర అని అరిచాడు సత్తయ్య. పెద్దబ్బాయికి కర్ర విసిరేపాటి ధైర్యమైనా లేదు. అందుకో అంటూ కుర్రాడే చేతి కర్ర విసిరేశాడు. సత్తయ్య చెయ్యి జాచాడు కానీ కర్ర అందలేదు. పారే పాముకి అతనికి మధ్యన చప్పుడు చేస్తూ పడిందా కర్ర. కర్ర చప్పుడు వినగానే కస్సున లేచింది పాము. ఓర్ నాయనో అంటూ సొమ్ముల కుర్రాడు గుమ్మం దగ్గరికి ఎదురుపడ్డ అమ్మను తోసేసుకుంటూ పెద్దబ్బాయి రెండిళ్ల వాకిట్లోకి పరుగు తీశారు. ఏమైంది ఏమైంది అంది పెద్ద కోడలు. పాము ఆ మనిషిని పొడి చేసింది అన్నాడు పెద్దబ్బాయి. ఆ మాట వింటూనే వెనక్కి తిరిగాడు సొమ్ముల గురవడు. మనిషి కర్ర కోసం వంగబోయినప్పుడల్లా పడగెత్తిన పాము బుస్సుమంటూ బుసకొడుతోంది. పులి పంది వైరంగా పాము మనిషి ఎదురుబుదురుగా నిల్చుండిపోయారు. అంటిందేటి అంటిందేటి అన్నాడు సొమ్ముల కుర్రాడు ఆత్రతగా. సత్తయ్యకి జవాబిచ్చే వ్యవధి లేదు. తల కొంచెం విసిరి పాము వంకే నిదానంగా చూస్తున్నాడు. ఇక్కడ వెతికి అక్కడ వెతికి అవతల ద్వారం దగ్గర పడిన కర్ర కనపడగానే ఒక్క గెంతు గెంతాడు గురవడు. అలికిడికి అటుకేసి తిరిగిన పాము ఇటు కర్ర మీద చేయి పడగానే ఠక్కన విసిరింది పడగ. దీనమ్మ అంటూ చప్పున నిల్చుండిపోయాడు సత్తయ్య. తొలిపోటు పొడిచిన వీరుళ్లా పాము మండి మీద ఊగులాడుతోంది. పడగ పెద్దది ఇంకా పెద్దది చేస్తూ పొడుగు పెంచుకుంటోంది. ఎరుపెక్కిన కళ్లతో పాము వంక ఎర్రగా చూస్తాడే తప్ప ఏం చెయ్యాలో తెలియకుండా ఉంది సత్తయ్యకి.
కర్రతో తిరిగొచ్చిన గురవడు నువ్వు తగ్గు, నువ్వు తగ్గు అంటూ కర్రెత్తి వాటం కోసం చూస్తున్నాడు. ఒక్క క్షణం, ఒక్కటే ఒక్క క్షణం. చెయ్యి చాపును చాచడం, పడగ పాటను విసరడం ఒక్కసారే జరిగిపోయాయి. ఎంత వేగంగా విసిరిందో అంత వేగంగానూ వెనక్కి తీసుకుంది పాము. ఎత్తిన పడగకి బెత్తడి ఎడంగా పడింది కర్ర. 1, 2, 3, 4 దెబ్బలతో పాము నడ్డి విరిగిపోయింది. అంతలో కర్ర అందుకున్న సత్తయ్య ఆచి ఒక్క పోటు పొడిచాడు పడగ మీద. ఎర్రగా నల్లగా ముఖం, నల్లగా అతి ఎర్రగా పెదవులతో చూరు దూరి బయటకు వస్తున్న సత్తయ్యని ఏమైంది ఏమైందని అడగలేదు సుబ్బాయమ్మగారు. చంపేశారా బాబూ, కొసంటే చంపేశారా, ఏ తోకనైనా గుడుగుడు జీవాలు ఉంచేశారా అంటూ పూరింట్లోకి వెళ్ళిపోయింది. అయ్యో కొన ప్రాణం ఇంకా ఉండిపోయిందర్రా అంటూ ఆవిడ తిరిగి వచ్చేసరికి అక్కడ ఎవరూ లేరు. ఆ మధ్యాహ్నం అంబళ్ల వేళకి వీధుల్లో ఎక్కడ చూసినా మనుషులే. సత్తయ్యని పాము ముట్టిందనే దుర్వార్త ఊరు చుట్టూ రావడమే కాక పొలిమేరలు కూడా దాటిపోయింది. తీర్థ ప్రజల్లాగా వచ్చే జనం వస్తూనే ఉన్నారు, పోయేవాళ్లు పోతూనే ఉన్నారు. సత్తయ్య ఉండే సందు మరీ ఇరుకు జంతి. చాలామంది మండపం దగ్గరే ఆగిపోతున్నారు. కొందరు మండపం నుంచి పాములు రాములయ్య గుడిసెకి, అక్కడి నుంచి మళ్లీ మండపానికి ఆశలో కండెల్లాగా తిరుగుతున్నారు. ఎందరొచ్చినా ఎన్ని కబుర్లు మోసినా రాములయ్యదొక్కటే జవాబు. ఆయన గారు కబురంపినాడా? అంపితే చెప్పండి, ఇప్పుడే వెళ్ళిపోదాం. పొద్దున్న బట్టి నాను ఇల్లు ఎందుకు వదలలేదు? ఏమో ఎప్పుడు మనసు మారుతాదో, మాట పడిపోతామనే కదా అంటూ అవతల వాణ్ణి నోరు మెదపనీయకుండా మాట్లాడుతున్నాడు పాముల రాములయ్య. మొట్టమొదట ఈ కబురు తెచ్చిన సొమ్ముల గురవడికి ఏం జవాబు చెప్పాడో చిట్ట చివార కబురు తెచ్చిన పెద్దనాయుడు గారి మనిషికి అదే జవాబు. ఎందరెన్ని విధాల బోధపరిచినా సత్తయ్య మంత్రానికి ఒప్పుకోడుట. ఇంటికి వచ్చిన దగ్గర నుంచి సత్తయ్య అరుగు చివరనే పడకవేశాడు. గంటలు గడిచిన కొద్దీ అతనికి మగత పెరుగుతోంది. ఆ మగతలోనే అతనికి మధ్య మధ్య తెలివొస్తుంది. అలా వచ్చినప్పుడల్లా మండ కరిచి రక్తం చీకుతున్నాడు. అతను ఉమ్ముతోన్న రక్తపు కెళ్లలతో వాకిలి తడుస్తోంది. ఆ దాగరంత మేరా వదిలి జనం దడికట్టేశారు. వాకిటి నిండా, చూరుల్లోంచి, అరుగుల మీద, చీకటి గదిలోనూ ఎక్కడ చూసినా మొహాలు మొహాలు, కాళ్ళు చేతులు. అంతమంది చుట్టూ ఉన్నా ఒక్కరూ మాట్లాడరు. ఏడనీయడమ్మా, దాన్ని ఏడనీయడు, దాన్నే కాదు ఎవడు ఏడవద్దంటాడు. కిక్కురు ఒక్కరు మనకండా అంత బరువు మొయ్యడానికి దాంది గుండె చెరువా ఎంతసేపు కాస్తది అంటోంది 70 ఏళ్ల ముసిల్ది నాయనమ్మ. రత్నాలు నెలలు నిండిన మనిషి అలాగే ఓడలా కదులుతోంది. ఎంతసేపు ఆమె ద్వారం దగ్గరే ఉంటుంది. అది విడిచి లోపలికెళ్లలేదు, బయటికి రాలేదు.
బతికిన్నాడు సచ్చిన్నాడు భయమెరగడు మనిషి. పాము మీద పగబట్టిన్నాడే పేణాల మీద ఆశ ఒగ్గుకున్నాడు. అంశలాగా బతికింది 6 నెలలు చాలు. ఉంటాం నువ్వు నేను ఎంతకాలమైనా ఒక్కటే. జనం ఎన్నెన్నో విధాల చెప్పుకుంటున్నారు. వచ్చేపోయే జనంలో కొందరు ఎగువీధి గుండా పోతున్నారు. ఇదిగా ఇక్కడే ఈ ఇంట్లోనే మొదనష్ట పాము ముట్టేసింది. అదిగదిగదిగో ఆ పెరట్లోంచి ఇంట్లోకి వస్తుందే ఆయమ్మే పాపం సేను పెరుగుతున్నోడిని సంపరానికి పిలిచింది. చిన్నపిల్లలు, ఆడవాళ్లు సుబ్బాయమ్మగారి వైపు ఆవిడ ఇంటి వైపు చెయ్యెత్తి చూపిస్తూ వెళ్తున్నారు. ఊరు ఊరంతా సత్తయ్య ఇంటి చుట్టూ మూగుతున్న సమయంలో ఊరికి దూరంగా మంద మధ్యనున్నాడు సొమ్ముల గొరవడు. సత్తయ్యకు కూరలు నాటేయని తేలగానే పావులు రాములయ్య ఇంటికి పరిగెత్తాడు గొరవడు. అతను చెప్పిందంతా విని పాము ఎలాగుంటుంది అన్నాడు రాములయ్య. ఫలానాలా ఫలానాలా అన్నాడు గొరవడు. అయితే సత్తయ్య పిలవమన్నాడా, నువ్వే పారొచ్చినావా అన్నాడు మధ్యలో. దానికి కుర్రాడు జవాబిస్తూ ఉంటే సత్తయ్య ధైర్యం ఎలాగుంది అన్నాడు రాములయ్య. ఆ సంగతి చెప్తూ ఉంటే విననట్టు వినిపించుకోనట్టు మొహం పెట్టి, నాను రాను, నానొచ్చి లాభమేటి? మంత్రానికైనా తంత్రానికైనా ఓ నమ్మకం ఉండాలా? నమ్మకం లేని చోట మంత్రం ఎక్కదు, ఎక్కినా పనిచేయదు. వచ్చాడు ఎల్లాడు అన్న పేరే గాని మాట దక్కదు అంటూ తలా తోక లేకుండా మాట్లాడాడు రావులయ్య. రాములయ్యను నప్పించి ఒప్పించుదామని ఎంతోసేపు అతని గుమ్మంలోనే కూర్చున్నాడు. సొమ్ముల గొరవడు ఎన్ని చెప్పినా ఏం చెప్పినా పాములు వాడు కదలడు. ఎందరొచ్చి చెప్పినా అతనిదొక్కటే మాట. చివరికి విసిగిపోయి అక్కడి నుంచి లేచిపోయాడు గొరవడు. లేచి చిన్నగా ఎక్కడికి వెళ్ళడం? సత్తయ్య దగ్గరికి వెళ్ళటానికి వాడికి మనసొప్పలేదు. బతుకుతాడో చస్తాడో ఏదైనా తను అక్కడ చేసేదేమీ లేదు. ఊరవతల సొమ్ములు తన కోసం ఎదురు చూస్తున్నాయి. మందకేసి నడిచాడు గొరవడు. అతనక్కడికి వచ్చేసరికి తోటి సొమ్ముల కాపర్లు అంతా సత్తయ్య ఇంటికి పోయింటారు. ఒక్కడూ కనిపించలేదు. చల్లని నీడ, శుభ్రమైన నేల కనిపించగానే చతికిలబడ్డాడతను. గురవడు దారి పొడుగునా ఆలోచిస్తూనే ఉన్నాడు. వాడు ఈ లోకంలోకి దిగి దాదాపు 13 ఏళ్లవుతుంది. కాని ఇవాళే మొట్టమొదటిసారిగా దీని వంక చూసినట్టు, ఇంతకాలం తనున్న ఊరు ఇంకోటి, తన చుట్టూ ఉన్న మనుషులు కొత్త అయినట్టు అంతా అయోమయంగా ఉంది. వాడు నిత్యం చూసే మందే, ఆ మందలో పశువులే వాడికి కొత్తగా కనిపిస్తున్నాయి. ఎర్రగా ఎండుగా ఉండే ఆ లక్కావు సత్తయ్య గారి ఇంట పుట్టిన పడ్డట. ఎప్పటికీ ఎత్తిరిల్లని ఆ బక్కి గోవుని చూస్తే ఇన్నాళ్ళు ఏదో చెప్పరాని చిరాగ్గాను, అడ్డమైనోళ్లు ఆవుని పెంచి ఓళ్లే అని మంటగాను ఉండేది. ఇప్పుడు దాన్ని చూస్తే తల్లిపోయిన పిల్లని చూసినట్టు, తండ్రి చచ్చిపోయిన ఇంట్లో వయసు చాలని పెద్ద కొడుకులాగానూ కనిపిస్తోంది.
అదిగో బీడికి ఆ కొసాని ఉంది గడ్డికి ఆపెట్టిన మద్ది వెంకయ్య గారి పొలం గట్టు. మందంతా బీడిని మేస్తూ ఉంటే సుబ్బాయమ్మ గారి గంగిగోవు వెళ్లి మోకాల్లోతు గడ్డిలో ఉక్కిరిబిక్కిరి ఆదరాబాదరాగా గడ్డి కొరుకుతోంది. దానిది తెల్లటి ఒళ్ళు, నల్లటి కళ్ళు, జోరీగా కరిస్తే జొటజొట రక్తం కారేలాగా ఉందా ఆవు. అతి సాధువులాగా మహాసాధువులాగానే కనిపించేది. ఇప్పుడు దాని కళ్ళు గుర్తుకొస్తే అవి దొంగ కళ్ళని, వాటికి తన పచ్చేగాని పొరుగు పచ్చ పట్టదని రూఢిగా అర్థమవుతోంది. పాములు రాములయ్య ఆవుల్ని పెంచడు. ఉదయం చూశాడు కాదా, వాడి ఇంటి ముందు చిన్న దూడ పెయ్యైనా లేదు. ఒకవేళ పెంచితే ఆ ఆవు కూడా ఆడిలాగే పుట్టిగా గిడాసగా ఆవు కళ్ళలా మెరిసే పాము కళ్ళు ఎట్టుకొని పెద్దింటి కన్నయ్య గారి టంపగొడ్డుకి ఇంకో తోడు దొంగ అవుతుంది. అలాగే మోతుబరి సోమనాథం గారి ఎత్తుపడ్డ, చిట్టి వీరయ్య గారి పొట్టావు, డబ్బాల నాగన్న గారి కురస్తోక, సన్యాసమ్మ గారి బారుకొమ్ములు దేన్ని చూసినా నిన్న నిన్నటి వరకు ఒకలాగా ఈవేళ ఇంకోలాగా కనపడుతున్నాయి. తనకేమవుతోందో గురవడికి తెలియడం లేదు. నోరులేని మూగజీవాల గురించి ఇలా ఆలోచించడం పాపమే కావచ్చు. కానీ ఆ పాపపు ఆలోచనలు, ఊహలు అతని కోరి తెచ్చుకున్నవి కావు. ఇతరులు అతని తలలోకి ఎక్కించినవి కావు. జీవితం మనిషిలో మార్పు తెస్తుంది. అందుకు అనుభవం కారణమవుతుంది. మీరింతవరకు భయం కథ చివరి భాగం విన్నారు. రచన కీర్తిశేషులు KARA Mastaru, కాళీపట్నం రామారావు గారు. వినిపించిన వారు Pappu భోగారావు. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే Pappu భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
KathaSravanthi.